ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ భాగ్యరాజ శతకము పదమూడవ పద్యము. ఛందస్సు ఆటవెలది. స్ఫూర్తి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి. రచన డాక్టర్ శ్రీ శ్రీరంగా శ్రీనివాస్ గురువు గారు. ప్రేమ మాతృమూర్తి పాలిచ్చు లాలించు జ్ఞాన మాతృమూర్తి గురువు ఆది కరుణ మాతృమూర్తి కాంక్షించు విజయము భువన భవ్య తేజ భాగ్యరాజ భువన భవ్య తేజ భాగ్యరాజ. భావము: ప్రేమను పంచి లాలించి పాలిస్తుంది. జ్ఞానాన్ని పెంచే తల్లియే మొదటి గురువు. ఎల్లప్పుడూ మన విజయాన్ని కోరుకునే ఒకే ఒక్క దైవ స్వరూపం అమ్మ. ఈ లోకంలో మన మంచిని కోరే మాతా పితరులకు శతకోటి వందనాలు. ఓం నమో భగవతే వాసుదేవాయ.